జరిగిన కొన్ని పరిణామాల మీద ఈరోజు వ్యక్తిగతంగా ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. 14వ తేదీ అసెంబ్లీ సమావేశాలు ఆ రోజు లేవు కాబట్టి ఉండవల్లిలోని మా ప్రీతమ శాసనసభ్యురాలు పిలుపు మేరకు ఆమె ఇంటికి పోవటం జరిగింది. కరెక్ట్గా ఆ రోజు 8:20 సమయం నేను, మా సోదరుడు వంశీ, గౌరవ శాసనసభ్యురాలు ప్రశాంతమ్మ, మేము ముగ్గురు కూడా ఈ గ్రామ కమిటీలు, మండల కమిటీలు చర్చించుకునే సందర్భంలో మా సోదరుడు రూప్ కుమార్ యాదవ్ కూడా మాతో కూడా కలిసి ఎన్నికల్లో పనిచేశాడు బుచ్చి మండలంలో. ఆయన కలగజేసుకుని ఒక అనరాని చిన్న మాట పొరపాటు నన్ను అన్నాడు. దాని మీద నేను కోపయుక్త అతని మీద తిరుగుబాటు చేయడం జరిగింది. ఈ సందర్భంలో మా శాసనసభ్యురాలు అతన్ని బయటికి పంపించేయటం, తర్వాత మేము కూడా ఒక గంట సేపు అన్ని విషయాలు మాట్లాడుకున్న తర్వాత ఆమెతో కూడా బ్రేక్ఫాస్ట్ చేసి ఆమె వెంకటేశ్వర కళ్యాణానికి గౌరవ ముఖ్యమంత్రుల్ని పిలవాలనే ఉద్దేశంతో ఆమె బయలుదేరిపోవటం, మేము రావటం జరిగింది. ఈ సందర్భంలో మరుసటి రోజు చిన్న సంఘర్షణకి ఒక పత్రికలో ప్రజాశక్తి పేపర్ ఏమనుకుంటా, దాంట్లో కోవూరు నియోజకవర్గంలో తెలుగు తమ్ముళ్ళ అంతర్యుద్ధం అని ఒక హెడ్డింగ్ పెట్టి ఏదేదో రాశాడు. తర్వాత మరుసటి రోజే ప్రధాన ప్రతిపక్షమైన వైసీపీ పత్రిక సాక్షిలో ఎమ్మెల్యే ప్రశాంతి మేడం సాక్షిగా ముష్టిఘాతాలని రాశాడు. పాత్రికేయ సోదరులైనా అక్కడ ఉండింది ముగ్గురుమే ప్రత్యక్ష సాక్షులు. కనీసం ఏం జరిగిందో నాకు ఫోన్ చేసినా, లేదా మా ఎమ్మెల్యేకి ఫోన్ చేసినా, లేకపోతే మా తమ్ముడు వంశీకి ఫోన్ చేసినా కానీ అక్కడ జరిగిన సంఘటనలు చెప్పుండేవాడు. ఎవరో స్వార్థపరులు రాయించారు. ఆ స్వార్థపరులు రాయించిన వాళ్ళు నాకు తెలుసు, మా ఎమ్మెల్యేకి తెలుసు. అయినా కానీ వాళ్ళ రాజకీయ భవిష్యత్తు ఏందో, వాళ్ళ అందరి జోలికి పోవటంలో వాళ్ళ చరిత్ర ఏందో మా పెద్ద పెద్ద రాజకీయ కుటుంబాలు అని చెప్తుంటారు. ఒక్కొక్కరు 4 మాటలు ఓడిపోయారు, 3 మాటలు కూడా ఓడిపోయి ఉన్నారు.
జరిగిన యథార్థం అది. దానికి చలవల పొలాలు ఎన్ని కోవూరు కాన్స్టిట్యున్సీ, నెల్లూరు కాన్స్టిట్యున్సీ అనేక మంది అభిమానులు నాకు ఫోన్ చేయటం, ఏం జరిగిందంటే జరిగింది చెప్పాము, ఏదో ఆయన చెప్పాల్సింది మేడంతో చెప్పిపోయాడు, నేను చెప్పాల్సింది చెప్పాను, అయిపోయింది. తర్వాత గత కొద్ది రోజులుగా కోవూరు కాన్స్టిట్యున్సీలో ఏదో పత్రికా విలేకరుల సమావేశం పెట్టి కొంతమంది మేడం మీద రాయటం ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. అసలు నిజంగా ఏం జరుగుతుంది కోవూరు నియోజకవర్గంలో? ఆమె రాజకీయాల్లోకి వచ్చి ఇంకా సంవత్సరం కూడా కాల. కొన్ని అనూహ్య పరిస్థితుల్లో ఆ రోజు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగా పోటీ చేయాలనే ఉద్దేశంతో కోవూరు కాన్స్టిట్యున్సీలో తెలుగుదేశం బలహీనంగా ఉందని చెప్పి ప్రశాంతమ్మను పోటీ పెట్టడం జరిగింది. ఆ సందర్భంలో ఆమెను అభ్యర్థిగా ప్రకటించడం, 50 రోజులుగా అవిశ్రాంతంగా కోవూరు నియోజకవర్గంలో పల్లె పల్లె వాడవాడ తిరిగి రోజు 18 గంటలు 19 గంటలు తిరిగి ఒంటి గంటకు వచ్చినా కానీ కార్యకర్తలు ఎవరన్నా వస్తే ఆప్యాయంగా పలకరించేది.